పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 31వ తారీఖు ఈనాటి మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 26 వచనం నుండి 31వ వచనం వరకు, మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ వచనం నుండి 30వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని శ్రద్ధగా చదువుకొని ధ్యానించుదాం. ఒకడు దూరదేశమునకు ప్రయాణమైపోవచ్చు సేవకులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించెను. వారి వారి సామర్థ్యమును బట్టి ఒకనికి 5 లక్షల వరహాలను, 5 లక్షల వరహాలను పొందిన వాడు వెంటనే వెళ్ళి వ్యాపారం చేసి మరి 5 లక్షలు సంపాదించెను. అట్లే 2 లక్షల వరహాలను పొందినవాడు మరి 2 లక్షలు సంపాదించెను. కానీ 1 లక్ష వరహాలను పొందిన వాడు వెళ్ళి నేలను త్రవ్వి తన యజమానుని ద్రవ్యమును దాచెను. చాలా కాలం గడిచిన తర్వాత ఆ సేవకులు యజమానుడు తిరిగి వచ్చి వారితో లెక్కలు సరిచూచుకొన ఆరంభించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి వాక్యాన్ని ధ్యానిస్తే కర్తవ్య నిర్వహణలో కదిలిపోదాం అనేటువంటి వాక్యం మీద ఈ యొక్క సువార్త పఠనాన్ని ధ్యానించుదాం. నేటి సువార్తలో మన సామర్థ్యము దేవుని అనుగ్రహమని, దాన్ని తిరిగి ఆయన మహిమకై వినియోగించాలని మనం గ్రహిస్తూ ఉన్నాం. యేసు ఒక ఉపమానం ద్వారా ఒక సేవకుడు ఎలా ఉండాలి, అతడు తన కర్తవ్యమును ఎలా నిర్వహించాలి అను సత్యమును బోధిస్తూ ఉన్నాడు. ఒక యజమానుడు తన గృహమును తన సేవకులను అప్పగించి దూరదేశానికి వెళ్తూ ఉన్నాడు. ఒకరికి 5 లక్షల వరహాలు ఇస్తూ ఉన్నాడు. అతడు శ్రమించి వాటిని రెట్టింపు చేస్తూ ఉన్నాడు. రెండో వాడు కూడా 2 లక్షల వరహాలు పొందాడు. కష్టపడి తన పనిలో విజయం సాధించాడు. ఇద్దరు కూడా తమ యజమానికి తమ నిర్వహణతో ప్రీతిని కలిగించారు. అసలు కథ మూడవ సేవకునిది. సోమరిపోతుల అలక్ష్యంతో అతడు తాను పొందిన సంపదను పాతిపెట్టాడు. యజమాని నమ్మకమును వమ్ము చేశాడు. ఎవరు కూడా తీర్పును తప్పించుకోలేరు. శ్రమించి విశ్వాస విజయమును సాధించిన ఇద్దరు సేవకులు పరలోక ఆనందం పొందుతున్నారు. నిర్లక్ష్యంతో కర్తవ్యమును విస్మరించిన సేవకుడు నిత్య నరకాగ్నిలో పడుతూ ఉన్నాడు. నేడు మన సంగతి ఏంటి? దేవుడు మనకు క్రైస్తవ విశ్వాసమును ఒక వరంగా ఇచ్చి ఉన్నాడు. ప్రార్థన, కారుణ్య క్రియల ద్వారా ఆ వరమును రెట్టింపు చేసుకోవాలి. ప్రభువునకు స్తుతి మహిమను కలిగించాలి. మన అడుగులు అటువైపు కదులుతున్నాయా? ఆలోచిద్దాం. కర్తవ్యం నిర్వహణలో నిమగ్నమవుదాం. శాశ్వత రాజ్యమును పొందుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నట్టయితే ప్రభు మనకు అనేకమైనటువంటి తలాంతులను, బహుమతులను జీవితంలో దయచేస్తూ ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాం? మనకు ఇష్టం వచ్చినట్టుగా జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన వరాలను మరి దేవునికి ఉపయోగించకుండా మనకు నచ్చినట్టుగా మనం అనుకుంటూ ఉన్నాం. ఇందులో ఒక మనిషి అంటే యేసు ప్రభు, ఆయన ప్రయాణం పరలోకానికి. తన సేవకులకు ఆయన అప్పగించిన ఆస్తి తన రాజ్య సంబంధమైన విషయాలు, భూమిపై ఆయన పని, ఆ పనిని చేసేందుకు ఆయన ఇచ్చే సామర్థ్యాలు, ఆధారాలు, వనరులు. తలాంతులు అంటే సామర్థ్యాలు, ఆధారాలు, ఉచిత ఆధ్యాత్మిక వరాలు. దేవుని ప్రజల్లో కొందరికి ఇతరుల కంటే ఇవి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ ఉదాహరణలోని ఒక ముఖ్య అంశం ఏంటంటే, సామర్థ్యాల్లో తేడాలు ఉన్నప్పటికీ నమ్మకంగా ఉండటంలో సమానత్వం ఉంటే సమానమైన బహుమతులు కలుగుతాయి. మొట్టమొదటి తలాంతు అనే పదానికి అర్థం అంటే బరువు తెలిపే కొలమానం. తరువాత ఇదే 34 కిలోల బంగారానికి లేదా వెండి సమానమైన విలువ గల ఆర్థిక కొలమానం అయింది. ఇది ఏ కాలంలోనైనా చాలా విలువ గల మొత్తం. దేవుడిచ్చిన దాన్ని మనుషులు ఉపయోగించే తీరుల్లో తేడాలుంటాయి. పోల్చి చూస్తే ఈ సేవకులు ఈ విషయంలో లోబడ్డారా, లోబడలేదా, లేక తమ పనిలో నమ్మకంలో ఉన్నారా లేరా అనే ప్రశ్న. చాలా కాలం మనిషి తప్పనిసరిగా తిరిగి వచ్చేటట్లే ప్రభు కూడా తిరిగి వస్తాడు.
లెక్కలు చూస్తాడు. మనం ప్రభు సముఖంలో నిలబడినప్పుడు ఆయనతో ఏం చెప్పగలం? ఈ భూమిపై మనం దేవుని కోసం సేవ చేసిన తీరు ఫలితం రాబోయే యుగాలకు విస్తరిస్తుంది. నమ్మకంగా ఉండటం గురించి మళ్ళీ ప్రాముఖ్యంగా చెప్పడం గమనించండి. దీనికి బహుమతి నిజంగా ఘనంగా ఉంటుంది. రాబోయే కాలంలో దేవుని రాజ్యంలో నమ్మకం, బాధ్యత, ఘనతలతో కూడిన పదవులు యేసు ప్రభువుతో ఆనందంలో వంతు కలుగుతాయి. ఇచ్చిన మొత్తం ఎంతైనప్పటికీ ఒక్కొక్కరిని యజమాని మెచ్చుకోవడాన్ని ఉన్న ఆధారమంతా వారికి ఇచ్చిన దానిలో వారు నమ్మకంగా ఉన్నారా లేదా అనే దానిపైనే ఉంది. తక్కువ సామర్థ్యం, వరాలు, సాధనలు, వనరులు లేక అవకాశాలు ఉన్నవారు ఎక్కువ ఉన్నవారిని చూసి అసూయపడే పని లేదు. తమకున్న దానితో హృదయపూర్వకంగా ప్రభువును సేవించడమే వారి బాధ్యత. యజమాని నైజం తనకు తెలుసు అనుకున్నాడు అతడు. అది అతనికి తెలియదన్నది ఖాయం. ఈ మాటల ద్వారా ఇతడు తన యజమాని ముఖం మీదే ఆయన్ను అనరాని మాటలంటూ ఉన్నాడు. దేవుడు తమకు తెలుసని అనుకున్న కొందరు ఆయన గురించి రకరకాల పిచ్చి ఊహలు పెట్టుకుని ఉంటారు. తన యజమానికి అతడు నిజంగా భయపడి ఉంటే తన అవిధేయత మూలంగా ఆయనకు కోపం తెప్పిస్తాననేమో, ఆ సమయాన్ని అవకాశాలను దుర్వినియోగం చేస్తున్నానేమోనని భయపడి ఉండేవాడు. అనరాని మాటలు అనడానికి భయపడి ఉండేవాడు. దేవుని భయం ఏమీ చేయకుండా కూర్చునే క్రైస్తవుడు భయపడేది దేవునికి కాదు, బహుశా పనికి భయపడుతూ ఉన్నాడనడం సరిగా అనిపిస్తూ ఉంది. అతడు యజమానికి విధేయత చూపలేదు కాబట్టి యజమాని అతన్ని చెడ్డ దాసుడా అన్నాడు. యజమాని కోసం పని చేయలేదు కనుక అతన్ని సోమరివాడు అన్నాడు. అతనితో పాపపూరితమైన సోమరితనం, మరిగిన మనస్తత్వం ఉంది. దాన్ని అతడు జయించలేదు. తన గూర్చి దాసుడు ఎలా అంచనా వేశాడో తాను అలాంటి వాడినే అనడం లేదు. యజమాని నా గుణగణాలను నువ్వు అంచనా వేసినది ఇలాగా, నేను ఇలాంటి వాడిని నిజంగానే అనుకుంటున్నావా? అలాగైతే నువ్వు మరి కాస్త జాగ్రత్తగా మెలిగి దానికి అనుగుణంగా ప్రవర్తించి ఉండవలసింది అంటూ ఉన్నాడు.
ఆ డబ్బుతో లాభసాటిగా వ్యాపారం తానేమి చేయలేనని నిజంగానే అనుకున్నట్టయితే ఈ దాసుడు అలాంటి సామర్థ్యత ఉన్నవారి చేతుల్లో ఆ డబ్బు పెట్టవలసింది. నమ్మకంగా పనిచేసిన వారికి మరింత ఫలం దక్కింది. 10 తలాంతులున్నవాడు ఏదైనా తనకు అప్పగిస్తే ఎలా ప్రవర్తించాలో తనకు తెలుసునని రుజువు చేశాడు. చెడ్డవాడు సోమరి అయిన ఆ దాసుని ఇక్కడ పనికి మాలినవాడు అంటూ ఉన్నాడు. మనం ప్రభువు పనిలో ఎందుకు కొరగాని వారమైతే, చెడ్డవాళ్ళం సోమరులం అయితే ఆయన మనల్ని స్వీకరించి బహుమానిస్తాడని అనుకోవడం వ్యర్థమే. బాగా చేయని వారిని బాగా చేసావని ఆయన ఎప్పుడు అనడు. పనికి మాలిన వారికి కలిగే అంతం గూర్చి ప్రభు ఈనాడు ముచ్చటిస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మరి తలాంతులు లేవు, దేవుడు నాకు ఏమి ఇవ్వలేదు అని ఏడ్చే బదులు దేవుడిచ్చినటువంటి బహుమానాలను ఆయన సేవకు ఉపయోగిద్దాం. దేవుని యొక్క వరాలను పొంది, దేవుని యొక్క మెప్పును పొంది దైవరాజ్య వ్యాప్తికై సహకరించుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.